శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం కటోపనిషత్ యొక్క రెండో భాగం సెకండ్ పార్ట్ చూద్దాం. ఫస్ట్ పార్ట్ మనం ఆల్రెడీ చూసాం. సో సెకండ్ పార్ట్లోకి వెళ్లే ముందు ఫస్ట్ పార్ట్లో మనం ఏం చెప్పుకున్నాం ఒకసారి నెమరు వేసుకుందాం. సో వాజశ్రవసుడు అనేటువంటి ఒక బ్రాహ్మణుడు విశ్వజిత్ అనే యజ్ఞం చేస్తాడు. ఆ యజ్ఞం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే తనకున్నదంతా దారపోసేస్తే ఈ యావత్ ప్రపంచం అంతా కూడా తనదవుతుంది, అంటే తను చక్రవర్తి అవుతాడు. అది ఆ యజ్ఞం యొక్క ముఖ్య ఉద్దేశం. సో ఈ యజ్ఞంలో భాగంగా తనకున్నదంతా దానం చేస్తూ ఉంటాడు. అలా దానం చేస్తున్న వాటిలో ఆవుల్ని, ఒట్టిపోయిన ఆవుల్ని కూడా దానం చేస్తూ ఉంటాడు. ఓకే, ఇలా ఒట్టిపోయిన ఆవుల్ని దానం చేయడం చూసి నచికేతుడికి నచ్చక ఓకే తండ్రికి అడ్డుపడతాడు. సో ఏదైనా ఒక మనం దానం చేస్తున్నాం అంటే ఉత్తమదే దానం చేయాలి, అలాంటప్పుడు మాత్రమే మనకు ఫలితాలు వస్తాయి అని చెప్పి ఓకే నా తండ్రికి ఈ ఫలితం, యాగం యొక్క ఫలితం దక్కాలనే ఉద్దేశంతో పదే పదే ఓకే వాజశ్రవసుడిని నచికేతుడు వేధిస్తాడు. నన్ను ఎవరికి దానం ఇస్తున్నావు, నన్ను ఎవరికి, ఎందుకంటే ఈ సంపదల్లో పుత్రుడు కూడా ఒక సంపదే, పుత్ర పౌత్రాదులు కూడా సంపదలోకే వస్తుంది. కాబట్టి నన్ను ఎవరికి దానం ఇస్తున్నావు, నన్ను ఎవరికి దానం ఇస్తున్నావు అంటే ఈ వాజశ్రవసుడు నువ్వు నేను నీకు యముడికి దానం ఇస్తున్నాను పో అంటాడు. యముడికి దానం ఇస్తున్నాను పో అనగానే నచికేతుడు యమలోకాన్ని చేరుకుంటాడు. సో ఇక్కడి వరకు మనం చదువు. ఈ కఠోపనిషత్తులో చాలా ముఖ్యమైనటువంటి కేంద్ర బిందువు అంతా కూడా ఓకే అంటే ఆ మరణ విద్య అంతా కూడా ఇక్కడి నుంచే స్టార్ట్ అవుతుంది. యమలోకాన్ని తను చేరిన తర్వాతే ఈ నచికేత అగ్ని విద్య గురించి, తర్వాత ఈ అంగుష్ట పురుష విద్య గురించి నేర్చుకుంటాడు. ఇది చాలా కీలకమైన విషయం, చాలా జాగ్రత్తగా వినండి. వింటే అనేక రహస్యాలు, ఇది వినడం వల్ల కూడా ఎన్నో లాభాలు ఉన్నాయి. సాక్షాత్ యముడే భాద్రపద మాసంలో వచ్చేటటువంటి ఈ యొక్క మహాలయ కాలంలో కానీ, శ్రాద్ధ కర్మలు చేసేటప్పుడు కానీ, ఈ ఈ యొక్క కఠోపనిషత్తుని కానీ విన్నా, చదివినా, ఓకే చెప్పినా కూడా ఎంతో పుణ్యఫలం వస్తుందని చెప్పి సాక్షాత్ యమధర్మరాజే కఠోపనిషత్తులో చెప్పడం జరిగింది. సో కాబట్టి శ్రద్ధగా వినండి. ఓకే, ఎంతో పుణ్యం మీకు చేకూరుతుంది వినడం వల్ల కూడా. ఇది కూడా ఒక తపస్సే. తపస్సులో అంటే భక్తిలో ఇది కూడా ఒక భక్తి. ఓకే, అంటే పురాణ శ్రవణం, వేద శ్రవణం కూడా ఒక భక్తి అని మనం అర్థం చేసుకున్నాం. ఎందుకంటే నవవేద భక్తులు ఉన్నాయి మనకి, శ్రవణం, కీర్తనం, ఓకే అని చెప్పేసి మనకు ఉన్నాయి కదా. అందులో శ్రవణం అంటే ఉత్తమమైనటువంటి పురాణాల్ని, ఓకే భగవత్ గీతాల్ని, భగవత్ గ్రంథాల్ని మనం వినడం, చదవడం అనేది కూడా ఒక భక్తి కిందే వస్తుంది. కాబట్టి భక్తిలో ఇది కూడా భాగం కనుక శ్రద్ధగా వినండి. ఇందులో అనేక రహస్యాలు ఉన్నాయి. ఆ రహస్యాలు నేను చెప్తాను. అవి తెలుసుకున్నట్లయితే కనుక సో సాధన అంటే తెలుసుకున్నంత మాత్రాన అయిపోదు, అది తెలుసుకున్న తర్వాత సాధన చేసేవాడు ఆ యొక్క స్థితిని పొందుతాడు అనమాట. అయితే నచికేతుడు యమలోకానికి చేరుకున్న టైంకి యముడు అక్కడ ఉండడు. అక్కడ ఉండకపోవడంతో ఏం జరుగుతుందంటే మనవాడు పట్టువదలని విక్రమార్కుడిలా యముడి కోసం ఎదురు చూస్తూ ఉంటాడనమాట. సో అలా మూడు రోజులు ఆహారం లేకుండా యముడి కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. సో మూడు రోజుల తర్వాత యముడు వస్తాడు అక్కడ. సో మూడు రోజుల తర్వాత యముడు వచ్చేటప్పటికే అక్కడ నచికేతుడు ఉంటాడు. అడుగుతాడు అనమాట యముడు, ఏనాయనా ఏంటి ఇన్ని రోజులు ఆహారం లేకుండా నువ్వు ఉన్నావంట కదా, ఏంటి కదా, ఏం జరిగింది, నీకేం కావాలి అని అడుగుతాడు. సో ఈ వివరాలన్నీ చెప్తాడు. ఎలా ఎలాగా నేను కొన్ని రహస్యాలు, మరణానికి సంబంధించిన రహస్యాలు తెలుసుకుందాం అనుకుంటున్నాను, నీ నేను ఈ అంగుష్ట మాత్ర విద్య నేను నేర్చుకుందాం అనుకుంటున్నాను, మరణ రహస్యాలు తెలుసుకుందాం అని చెప్తే అప్పుడు యమధర్మరాజు సరే అయితే ఇక్కడ ఒక ధర్మం ఉంది, మనం జాగ్రత్తగా గమనించాలి. ఎవరైనా అతిథి వచ్చి మన ఇంట్లో పస్తులు ఉండడం అనేది సమంజసం కాదు. ఎందుకంటే మన హర్షధర్మం ఏం చెప్తుందంటే మూడు దైవాలతో పాటుగా నాలుగో నాలుగో దైవాన్ని కూడా యాడ్ చేసింది. ఏంటా మూడు దైవాలు? ఒకటి మాతృదేవోభవ, మాతృదేవుని ఆరాధించడం. పితృదేవోభవ, పితృదేవుడిని ఆరాధించడం. ఆచార్య దేవోభవ, గురువుని ఆరాధించడం. నాలుగోది కూడా ఏంటంటే అతిథి దేవోభవ. అతిథి దే ఎవరైనా అతిథి వచ్చి మన ఇంటి దగ్గర పస్తులు ఉంటే ఇంకా అంతకంటే ఓకే కర్మ ఇంకోటి ఉండదు. ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళైతే పస్తులు ఉండకూడదు. మనం ఎంతవరకు చేయాలో వాళ్ళకి చేసి ఎప్పుడు ఆనందంగానే పంపించాలి అనేటటువంటిది మన ధర్మం. అందుకనే యమధర్మరాజు ఓకే విషయాన్ని సరే నువ్వు ఇక్కడికి వచ్చి నువ్వు ఇక్కడ మూడు రోజులు పస్తులున్నావు కాబట్టి నీకు మూడు వరాలు ఇస్తున్నాను కోరుకో అని అంటాడు. అప్పుడు నచికేతుడు సంతోషించి చెప్తాడనమాట, నేను మరణం గురించి తెలుసుకుందాం అనుకుంటున్నాను, ఓకే సో ఈ మరణ రహస్యాన్ని నాకు ప్రసాదించండి అని. అందులో ఫస్ట్ మొట్టమొదటి వరం ఏంటంటే నేను కోరేది, ఓకే నాకు నన్ను నా తండ్రి చాలా ద్వేషంతో ఇక్కడికి పంపించాడు, ఓకే నేను మాత్రం ఒక మంచి ఉద్దేశంతో వచ్చాను కాబట్టి నన్ను నా తండ్రి ద్వేషించుకోకుండా మళ్ళీ ప్రేమతో అతను నన్ను స్వీకరించి ఒక తన మా కుటుంబం అంతా కూడా హ్యాపీగా ఉండేటట్టు చూడు అంటాడు. ఓకే తదాస్తు, నీ తండ్రి నిన్ను ప్రేమతో స్వీకరిస్తాడు, నువ్వేం కంగారు పడద్దు, అంతేకాదు నువ్వు లోకం మొత్తం నిన్ను కీర్తిస్తుంది అని చెప్తాడు. తర్వాత సెకండ్ క్వశ్చన్, ఇది చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్. మొత్తం కట విద్య యొక్క రహస్యాలన్నీ కూడా సెకండ్ అండ్ థర్డ్ క్వశ్చన్లోనే ఉన్నాయి మనకి. సో ఈ సెకండ్ క్వశ్చన్ ఏంటంటే, స్వామి ఓకే మీకు స్వర్గం గురించి, స్వర్గంలో ఆహార నిద్రం భయాలు కానీ అలాగే మృత్యు కానీ ఏమి ఉండదు. ఆ స్వర్గాన్ని చేరడానికి అనేక మార్గాలు ఉన్నాయి. ఆ స్వర్గాన్ని చేరేటటువంటి ఒక యాగం ఉంది, ఆ యాగం గురించి మీకు తెలుసు, నాకు ఆ యాగం గురించి చెప్పండి అంటాడు. యముడు ఓకే నాయన నీకు చెప్తాను, ఖచ్చితంగా నీకు మాట ఇచ్చాను, నీకు మూడు వరాలు ఇస్తాను అని చెప్పేసి మాట ఇచ్చాను కాబట్టి ఖచ్చితంగా నీకు చెప్తాను. ఓకే సో అక్కడి నుంచి తను ఈ యొక్క యాగం గురించి, అంటే స్వర్గాన్ని చేరే యాగం గురించి చెప్తాను విను అంటాడు.
సరే చెప్తాడు అక్కడి నుంచి ఈ యాగం ఎలా, అప్పుడు మళ్ళీ ఇంకో క్వశ్చన్ వేస్తాడు నచికేతుడు, ఈ యాగం ఎలా చేయాలి, ఎలాంటి ఇటుకలు ఉపయోగించాలి, ఎలాంటి షేప్ ఉండాలి యజ్ఞగుండం, ఎలాంటి విధులు నిర్వర్తించాలని చెప్తాడు. సో అప్పుడు యమధర్మరాజు చెప్తాడు, ఇది చాలా రహస్యాతి రహస్యమైనటువంటి యజ్ఞం. ఓకే, ఇది నిజానికి చెప్పాలంటే బాహ్యంలో చేసినటువంటి యజ్ఞం కాదు, ఇది అంతరంగికంగా చేయాల్సినటువంటి యజ్ఞం. ఈ అంతరంగిక యజ్ఞం అనేది ఓంకారంతో మనం చేయాల్సి ఉంటుంది. అక్కడి నుంచి ఈ ఓంకార విద్యని నచికేతుడు చెప్తాడు. ఇక్కడ ఈ యొక్క కఠోపనిషత్తులో కొన్ని రహస్యాలు ఉన్నాయి, సాంకేతిక పదాలు ఇవన్నీ కూడా. వాజశ్రవసుడు, ఓకే, అదేవిధంగా నచికేతుడు, ఇవన్నీ నేను చెప్తాను. సో ఈ యొక్క యాగం గురించి చెప్తూ ఏం చెప్తాడంటే శబ్ద బ్రహ్మము గురించి చెప్తాడు. శబ్ద బ్రహ్మం అంటే ఓంని మనం శబ్ద బ్రహ్మం అంటాం. ఈ మాయా ప్రపంచాన్ని మనం శబల బ్రహ్మం అంటాం. శబల బ్రహ్మం దాటి శబ్ద బ్రహ్మాన్ని చేరాలంటే ఆ శబ్దమే మనకి ఉపయోగపడుతుంది. అది ఈ యొక్క నచికేత అగ్ని విద్య యొక్క ముఖ్య ఉద్దేశం. సో వాజశ్రవసుడు అనేటువంటి పదం మనం తీసుకున్నట్లయితే వాజి అంటే గుర్రము అని, శ్రవము అంటే వినడం. అంటే వాజశ్రవసుడు అంటే గుర్రపు చెవులు కలవాడు. అంటే గుర్రపు చెవులు కలవడం అంటే ఎవరికి ఉంటుంది? హయగ్రీవుడికి ఉంటుంది. గుర్రపు చెవులు అంటే అక్కడ అర్థం ఏంటంటే ఇది శృతి విద్యను తెలియజేస్తుంది. మనం ఉచ్చరించినటువంటి పదాల్ని శ్రవ్యంగా శ్రద్ధగా వింటే అది శృతి విద్య అవుతుంది. జనరల్గా మనకి వేదాలు ఏం చెప్తున్నాయంటే ఓంకారం అనడం కాదు, మనం వినడమే. మనం ఓంకారాన్ని ప్రజెంట్ ఇప్పుడు అనలేం నేను చెప్పాలంటే, ఎందుకంటే దాని న్యాచురల్ నేమ్ని మనం ఇప్పుడు ఉచ్చరించట్లేదు. అదే కాదు, ఏం ఏ మంత్రాన్ని కూడా న్యాచురల్గా మనం ఉచ్చరించట్లేదు. ఒకవేళ మీరు న్యాచురల్గా మంత్రాన్ని ఉచ్చరించేస్తే మీకు మంత్రసిద్ధి అయిపోయినట్టు, అంటే మీరు అనుకున్నది అక్కడ జరిగిపోతుంది. మీరు ఏదనుకుంటే ఇప్పుడు గాయత్రి మంత్రాన్ని సిద్ధి పొంది మీరు గాయత్రి మంత్రం ఉచ్చరించారనుకోండి, మీరు సృష్టి ప్రతిష్ఠ చేయగలరు. అలాగే రమ్మనే బీజం మీద మీకు ఓకే పట్టు వచ్చిందనుకోండి, రమ్మనగానే అగ్నిని మీరు సృష్టించగలరు. అదేవిధంగా ఓంకారాన్ని ఉచ్చరించడం ద్వారా మృత్యుని జయించడం అనేది ఫస్ట్ ఈ కటాగ్ని నచికేత విద్యలో మొదటి పార్ట్. సో ఇందులో ఏం చెప్తాడంటే యమధర్మరాజు ఈ ఓంకారాన్ని మూడు పూట్ల మూడు సార్లుగా ఉచ్చరించి ఈ యొక్క ఈ యొక్క మనలో ఉండే అగ్నులను అనుసంధానం చేయాలి అంటాడు. మనలో మూడు అగ్నులు ఉన్నాయి, రహస్యమైనటువంటి అగ్నులు ఉన్నాయి మనకి. సో వాటినే నేను ఇంతకు ముందు క్లాస్లో కూడా చెప్పడం జరిగింది. సో ఇంకొకసారి చెప్పుకుందాం. మన మూడు అగ్నులు ఏంటంటే గాయత్రి, సావిత్రి, కుండలిని. ఓకే, వాటినే మనం frictional fire, solar fire and electric fire అంటాం మనం. అంటే వెస్ట్లో దీన్ని ఇలా అంటారు, frictional fire, solar fire and electric fire అని. మన ఈస్ట్లో మనం ఏం చేస్తాం, గాయత్రి, సావిత్రి, కుండలిని అంటాం. ఈ మూడు అగ్నులు మూడు మాత్రలుగా ఓంకారంలో ఉన్నాయి. ఓంకార ఉచ్చారణమైనటువంటిది ఒక రహస్యమైనటువంటి విద్య. అన్ మనకి వేదంలో కూడా ఓకే షడ్దర్శనాల్లో శిక్ష అనేటటువంటి ఒక దర్శనం కూడా ఉంది. ఆ దర్శనంలో ఏం చెప్తుందంటే ఎలా దాన్ని ఉచ్చరించాలి, ఒక దాన్ని ఎలా, that is nothing but the science of utterance. చెప్తున్నాను కదా, మనకి ప్రెజెంట్ ఉచ్చారణ తెలియదు. ఒకవేళ ఉచ్చారణ నీకు వచ్చేస్తే ఒత్తిదే ఉచ్చారణ మనం తెలుసు అనుకుంటే ఇప్పుడు ఈవెన్ మనం సంస్కృతం ఉచ్చరిస్తున్నట్టు ఉచ్చారణ కూడా అది పరిపూర్ణం కాదు. సో అది సాధనతో వస్తుంది. అది అంటే ఆ ఉచ్చారణ కంటిన్యూస్గా చేస్తూ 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 ఉంటే అప్పుడు మంత్రసిద్ధి వస్తుంది. అప్పుడు అది అంటే ఒక డివైన్ టంగ్ అనేది మనలోకి వస్తుంది. నేను చెప్తుంది మీకు అర్థమవుతుందా ఏం చెప్తున్నాను? ఆ డివైన్ టంగ్ వస్తుంది. ఆ డివైన్ టంగ్తో కనుక మీరు ఉచ్చరించినట్లయితే అప్పుడు అక్కడ ఓకే మీరు ఏ ఉద్దేశంతో దాన్ని చేస్తున్నారో అది అక్కడ ఆవిర్భావం, మేనిఫెస్టేషన్ అనేది జరుగుతుంది అనమాట. సి ఓంకారాన్ని ఎలా ఉచ్చరించాలో, ఓకే మూడు సార్లు ఎలా ఉచ్చరించి ఓకే మూడు సంధుల్ని ఎలా అనుసంధానం చేయాలనేది నచికేతుడికి నేర్పాడు. ఓకే ఓంకారంలో ఓంకారాన్ని మనం ఎలా ఉచ్చరించాలి అంటే ఓకే మనకి త్రీ టోన్స్ ఉంటాయి. మనకి మనకి సంగీతం తెలిసిన వాళ్ళకి ఇది చాలా బాగా పరిచయం. ఓకే అవేంటంటే మంద్ర, మధ్య, తారా స్థాయిలని. ఓంకారాన్ని ఈ మూడు స్థాయిల్లో ఓకే మనం ఉచ్చరించి ముమ్మార్లుగా ఉచ్చరించి ఈ యొక్క మూడు అగ్నుల్ని అనుసంధానం చేయాలి. ఎప్పుడైతే ఈ మూడు అగ్నుల్ని అనుసంధానం చేస్తావో it you will become a master. And these three fires are aligned, okay you will become a grand master. అసలు మీకు భగవంతుడికి మీకు తిరుగులేదు. అసలు మీకు మృత్యు అంటే ఏంటో కూడా తెలియదు ఆ స్థాయిలో. అందుకనే <clears throat> ఏమంటాడంటే యమధర్మరాజు, త్రికర్మకు తరతి జన్మ మృత్యు నచికేతాగ్ని అంటాడు. నాయన నువ్వు మూడు సార్లు ముమ్మార్లుగా ఈ ఓంకారాన్ని ఉచ్చరించి మూడు సార్లు చేసి ఓకే వాటిని అనుసంధానం చేయాలి. వాటిని అనుసంధానం చేసినట్లయితే నువ్వు జన్మని మృత్యుని కూడా దాటిపోతావు. నువ్వు జన్మను ఎత్తిన అవసరం లేదు, మృత్యుని కూడా. జన్మ ఎత్తితే కదా మృత్యు ఉంటుంది. సో నువ్వు జన్మను ఎత్తిన అవసరం లేదు, మృత్యు కూడా నువ్వు చేయనవసరం లేదు, నువ్వు స్థిరుడు అవుతావు అని చెప్తాడు. సో ఇది ఎలా ఉచ్చరించాలి? మూడు స్థాయిల్లో ఉచ్చరించాలి. మంద్ర, మధ్య, తారాస్థాయిలు. మంద్ర, మధ్య, తారాస్థాయిలు అంటే మంద్రస్థాయి అంటే మీరు ఏ లెవెల్లో మీకు ఫ్రీక్వెన్సీ ఉంటుంది. మీ ఫ్రీక్వెన్సీలో ప్రతి ఒక్కరికి ఒక ఫ్రీక్వెన్సీ ఉంటుంది. ఆ ఫ్రీక్వెన్సీలో ఏదైనా ఉచ్చరిస్తే అది మీ టోన్ అవుతుంది, అంటే మీ స్థాయి అది. అదేవిధంగా మంద్ర, మధ్య, తారాస్థాయి. మంద్రస్థాయి అంటే ఓకే దానికంటే లో టోన్ అంటాం మనం. ఒకటి meet your tone, లో tone, higher tone. Low tone అంటే మీ స్థాయి కంటే కొంచెం తక్కువ ఫ్రీక్వెన్సీలో ఉచ్చరిస్తే దాన్ని లో టోన్ అంటాం. మీ స్థాయి కంటే కొంచెం హయ్యర్ లెవెల్లో మీరు ఉచ్చరిస్తే దాన్ని హయ్యర్ టోన్ అంటాం. అవే మంద్ర, మధ్య, తారాస్థాయి. సో ఈ రహస్యాలన్నీ కూడా చెప్పాను కదా. శబ్ద విద్య, ఇందులో శబ్ద విద్య ఇవ్వడం జరిగింది కఠోపనిషత్తులో. శబ్ద విద్య అనేది చాలా అద్భుతమైనటువంటి, చాలా పవర్ఫుల్, చాలా డెప్త్, చాలా గంభీరమైనటువంటిది. ఓకే చాలామంది అంటుంటారు ఓకే తెలియక మంత్రాలకి చింతకాయలు రాలుతాయని. కాదు కాదు, మంత్రాలకి చింతకాయలు కాదు, ప్రాణాలు కూడా రాలిపోతాయి. ప్రాణాలు తీయగలడు, ప్రాణాలు పోయగలడు, మృత్యుని జయించగలడు, ఏదైనా చేయగలడు. అసలు శబ్దం మనకు శబ్దం మీద కనుక శబ్ద విద్య అంటే శబ్ద బ్రహ్మం మీద కనుక మీకు అదుపు వచ్చినట్లయితే మీరు ఈ ప్రపంచంలో మీకు అసాధ్యం అనేది అంటూ ఏమీ లేదు. సో అందుకని శబ్ద విద్యను మొత్తం కూడా నేర్పుతాడు. ఇవి మూడు స్థాయిల్లో మూడు సార్లు ఎలా ఉచ్చరించాలో ఆ ఓంకారాన్ని ఉచ్చరించడం ద్వారా ఈ మూడు అగ్నుల్ని మనల్లో ఎలా అనుసంధానం చేయాలో చెప్పి ఓకే నచికేతుడికి మరణాన్ని జయించినటువంటి ఈ యాగాన్ని, అంతర్గత యాగాన్ని గురించి చెప్తాడు. ఇంత రహస్యం ఉంది.
ఓకే, ఇది యమధర్మరాజు నచికేతుడికి ఇచ్చినటువంటి నచికేత అగ్ని విద్య. దీన్ని కట విద్య అని కూడా అంటారు. సో ఇది ఈ రహస్యాలు చెప్తాడు. నచికేతుడు కూడా శ్రద్ధతో విని అనుష్ఠానం కూడా చేస్తాడు. సో యముడు మరింత పొంగిపోతాడు అన్నట్టు, మరింత ఆనందపడతాడు. ఓ ఓకే, నా శిష్యుడు, ఎవరికైనా అంతే కదా, మన దగ్గర ఉండే ఎవరైనా శిష్యులు మనం చెప్పింది పాటించి చేసినట్లయితే మనం ఎంతో ఆనందం పొందుతాం. ఆయన ఆనందించి ఇంకొక రెండు వరాలు ఎక్స్ట్రాగా ఇస్తాడు. ఆ రెండు వరాలు ఏంటంటే, నాయన నువ్వు ఈ నచికేత విద్యని, ఇది అత్యంత రహ సృష్టిలోని అత్యంత రహస్యమైనటువంటి ఓకే ఈ నచికేత అగ్ని విద్య గురించి నువ్వు నేర్చుకున్నావు కాబట్టి ఈ రోజు నుంచి నువ్వు మొట్టమొదటిగా నువ్వే నేర్చుకున్నావు కాబట్టి నా దగ్గర ఓకే ఎంత ప్రయాసపడి నేర్చుకున్నావు కాబట్టి ఈ రోజు నుంచి కూడా ఈ విద్య నచికేత విద్యగా లోకంలో కీర్తింపబడుతుంది అని చెప్పి చెప్తాడు. సో అక్కడి నుంచి కూడా అందుకనే దీన్ని నచికేత అగ్ని విద్య అని, నచికేత విద్య అని చెప్తాం. ఇకపోతే కట విద్య అని ఎందుకన్నారంటే ఇంకో వరం కూడా ఇస్తారు. ఈయనకి ఇచ్చిన ఇంకో వరం ఏంటంటే ఒక రంగుల మాలను ఇస్తాడు. ఓకే, ఆ రంగుల మాల ఏంటనేది చూద్దాం మనం. ఈ రంగుల మాల ఏంటంటే, మాల అనేది తను విజయం సాధించడం కోసం ఇస్తాడు యాక్చువల్గా. ఈ రంగుల మాల, రంగు అంటే ఏంటి? అక్షరం, వర్ణం కదా. వర్ణం అంటే అర్థం ఏంటి? వర్ణం అంటే అక్షరం, వర్ణం అంటే రంగు, వర్ణం అంటే జాతి, వర్ణం అంటే కులం అని చెప్పేసి ఇలా మన వర్ణానికి అనేక అర్థాలు ఉన్నాయి. ఇక్కడ ఆ వర్ణమాల, ఆ అక్షరమాలనే ఇక్కడ ఓకే రంగుల మాల ఇచ్చాడని చెప్పి వర్ణమాల ఇచ్చాడు ఆయనకి. వర్ణమాల ఇచ్చాడంటే అక్షర విద్య మొత్తం ఆయన నేర్పాడు. ముఖ్యంగా మన హృదయంలో ఓకే పన్నెండు బీజాక్షరములతో పన్నెండు ధర్మలతో చేయబడి ఉంది ఈ యొక్క అనాహత చక్రం. యాక్చువల్గా ఓంకారం అక్కడి నుంచి వచ్చే శబ్దం కూడా అనాహత శబ్దం అంటారు. ఓంకారాన్నే, ఓంకారం అక్కడి నుంచి ఓకే వచ్చినప్పుడు దాన్ని అనాహత శబ్దం అని చెప్తాం. ఆ శబ్దాన్ని చేరుకోవడానికి ఎంచడం కోసం ఈ అక్షరమాలను ఇస్తాడు. అదే కట విద్య. అందుకే అందుకనే దీన్ని దీనికి కఠోపనిషత్ అనే కట విద్య అనే పేరు కూడా వచ్చింది. అవి ఏంటంటే కాక గాగా అన్య, చాచా జాజా అన్య, టా టా. ఓకే, కా నుంచి టా వరకు ఉన్నటువంటి పన్నెండు అక్షరాలు ఉన్నాయి కదా, ఈ పన్నెండు అక్షరాలు మన హృదయ కమలం మందు ఉన్నాయి. ఒక అంటే మనకి అనాహత చక్రం అందు ఉంది. అనాహత పద్మం ఓకే పన్నెండు దళములతో తయారవుతుంది. ఆ పన్నెండు దళాలు పన్నెండు రహస్యమైనటువంటి బీజాక్షరములు అవి. ఓకే, సంస్కృతంలో ఒక అద్భుతం ఉంది ఏంటంటే ఓకే షార్ట్గా దాన్ని చేయడం, అది అదొక అద్భుతమైన సౌందర్యం. ఓకే, అచ్చ అని ఉందనుకోండి, ఆ నుంచి చా వరకు ఆ మధ్యలో అక్షరాలు ఉన్నాయని అర్థం. అహం అని ఉందనుకోండి, ఆ నుంచి ఆ వరకు మధ్యలో అక్షరాలు అన్నీ ఇంకా ఉన్నాయని అర్థం. ఇక్కడ కాటా రెండు అక్షరాలు కాదు, కా నుంచి టా వరకు అని అర్థం. ఈ కా నుంచి టా వరకు ఉన్న అక్షరముల యొక్క విద్యయే కట విద్య. ఆ ఆ యొక్క రహస్యమైన ఆ అక్షరముల యొక్క రహస్యము తెలిపేటటువంటి విద్యే కట విద్య. అదే అతడు ఇచ్చినటువంటి రంగుల మాల. అవి ఉచ్చరించిన, మీరు ఏదైనా ఒక శబ్దాన్ని ఉచ్చరించినప్పుడు దానికి రిలేటెడ్ లైట్ కూడా వస్తుంది. Sound and light are inseparable. మీకు తెలుసో లేదో నాకు తెలియదు, ఇది చాలా రహస్యం. మీరు ఎక్కడెక్కడ శబ్దాలు ఉన్నా అక్కడికి ఓకే దానికి సంబంధించిన రంగులు కూడా ఉంటాయి. ఎక్కడెక్కడ రంగులు ఉన్నా దానికి సంబంధించిన శబ్దాలు కూడా ఉంటాయి. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. మళ్ళీ చెప్తున్నాను, మీరు ఒక శబ్దం ఉచ్చరిస్తున్నారు ఉచ్చరిస్తున్న రమ్ అన్నారు అనుకోండి, రెడ్ కలర్ అనేది ఉద్భవిస్తుంది. ఓకే, ఇక డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్.
ఆ అన్నారు అనుకోండి, ఒక వైట్ కలర్ వస్తుంది. ఓకే, ఇలా వర్ణము, వర్ణం అంటే చెప్పాను కదా, వర్ణం అంటే అక్షరము, వర్ణం అంటే రంగు, రెండు అర్థాలు ఉన్నాయి. కాబట్టి so wherever there is a sound there is a colour. Okay, wherever there is a colour there is a related sound also. So sound ఉంటే కలర్ ఉంటుంది, కలర్ ఎక్కడ ఉంటే దాని రిలేటెడ్ సౌండ్ కూడా ఉంటుంది. అంటే మీరు ఇప్పుడు అనొచ్చు, అయితే సూర్యుడి నుంచి మనకి కిరణాలు వస్తున్నాయి కదా, సెవెన్ రేస్ వస్తున్నాయి కదా, సెవెన్ సౌండ్స్. ఎస్, అబ్సల్యూట్లీ, ఖచ్చితంగా మీకు మనకు తెలియకపోవచ్చు. ఓకే, అది మనం ఎలా పట్టుకోవాలో మన ఆ స్థాయిలో మనం ఉంటే వాటిని పట్టుకుంటాం ఆ కలర్స్ని. ఆల్రెడీ నాసా వాళ్ళు పట్టుకున్నాడు. సూర్యుడి గురించి రీసెర్చ్ చేస్తున్నప్పుడు నాసాలో సూర్యుడి దగ్గరికి వెళ్ళినప్పుడు సూర్యుడి నుంచి ఏంటి ఏమొస్తుందని రీసెర్చ్ చేస్తూ ఉంటే వాళ్ళకి అసలు ఈ ఈ సూర్యుడి గురించి తెలుసుకుంటూ సూర్యుడి నుంచి ఏమొస్తున్నాయని తెలుసుకుని ఆ తపనలో తెలుసుకుంటూ ఉంటే వాళ్ళకి ఓంకారం వినిపించింది. See, that's the power of okay శబ్ద బ్రహ్మ, శబ్ద విద్య యొక్క పవర్ అది. అంటే సూర్యకిరణాలు ఇప్పుడు వస్తున్నాయి కదా, ఆ సూర్యకిరణాలతో పాటు శబ్దాలు కూడా వస్తున్నాయి. కానీ మనం ఎక్కడ ఆ శబ్దాలను వినగలిగేటువంటి సూక్ష్మ స్తోత్రం మనకి లేదు. అంతటి సూక్ష్మమైనటువంటి శ్రవ్యం అంటే ఈ సృష్టిలో అన్నీ మనం వినలేం, తెలుసు కదా. Even according to science also there are three kinds of sounds sounds ఉన్నాయి. Supersonic, sonic, sonic, supersonic and ultrasonic. ఇక్కడ కూడా అంతే, మనం మంత్ర మధ్య తారాస్థానం అన్నాం కదా, సృష్టిలో కూడా సౌండ్స్ కూడా అలాగే ఉన్నాయి. అంటే వెస్ట్లోను సమిష్టిలోను అలానే ఉన్నాయన్నమాట మీరు జాగ్రత్తగా చూసినట్లయితే. సో ఇక్కడ సౌండ్ చూడండి, సోనిక్ అంటే మనం వినగలిగేవి. మనం మహా అయితే ట్వంటీ హెడ్జ్ నుంచి ట్వంటీ థౌజండ్ హెడ్జ్ వరకు మనం వినగలం అని చెప్పేసి సైన్స్ చెప్తుంది. దానికంటే అబోవ్ అల్ట్రా, ఓకే అల్ట్రా అంటే పైన అని, అంటే ట్వంటీ థౌజండ్ అబోవ్ ఫ్రీక్వెన్సీ కలిగి హెడ్జ్ ఫ్రీక్వెన్సీ కలిగినటువంటి సౌండ్స్, ఓకే అల్ట్రా సౌండ్స్, అవి మనం వినలేం. కానీ ఈ సృష్టిలో కొన్ని జంతువులు ఉన్నాయి, లైక్ డాగ్ అని, గబ్బిలం అని, ఓకే ఇలా కొన్ని జంతువులు ఉన్నాయి, అవి వాటిని వినగలం. అదేవిధంగా ట్వంటీ హెడ్జ్ కంటే తక్కువ, అంటే ట్వంటీ హెడ్జ్ ఫ్రీక్వెన్సీ కంటే కూడా తక్కువ ఉన్నటువంటి సౌండ్స్ని మనం ఇన్ఫ్రా సౌండ్స్ అంటాం. ఓకే, ఈ ఇన్ఫ్రా సౌండ్స్ కూడా కొన్ని జంతువులు వినగలం. ఇలా సృష్టిలో మనం వినలేని వాటి ఎన్నో ఈ సృష్టిలో ఉన్నటువంటి జంతువులు మనం వినగలం. ఈవెన్ అంతెందుకు, మన సైన్స్లో కూడా మనం అల్ట్రాసోనిక్ స్కాన్ మనం ఉపయోగిస్తున్నాం కదా, అల్ట్రా స్కానర్ ఉపయోగిస్తున్నాం కదా. అల్ట్రా స్కానర్ ద్వారా ఏం చేస్తున్నాం, లోపల ఉన్నటువంటి బిడ్డని, లోపల ఉన్నటువంటి అంగాల్ని మనం చూడగలుగుతున్నాం కదా. అంటే సౌండ్ అండ్ లైట్ రిలేటెడే కదా. ఎక్కడెక్కడైతే సౌండ్ ఉంటుందో అక్కడ లైట్ కూడా ఉంటుంది. మీకు ఎప్పుడైనా డౌట్ వచ్చిందో అసలు సౌండ్ను ఉపయోగించి లోపల భాగాలను ఎలా చూస్తున్నారు వాళ్ళు, అదే రహస్యం, అదే శబ్ద విద్య. సో అందుకని ఈ రంగుల మాల యొక్క రహస్యం ఏంటంటే, ఓకే నువ్వు ఎప్పుడైతే ఈ శబ్దాలు కానించి టా వరకున్న శబ్దాలు అది ఉచ్చరించడానికి ఒక విద్య ఉంది. అదే కదా మీకు చెప్పాను శిక్ష. ఓకే, యమధర్మరాజు ఇవన్నీ చాలా సీక్రెట్. అలా ఉచ్చరించినట్లయితే అనాహత పద్మదళాన్ని నువ్వు చేరతావు, అక్కడి నుంచి ఓంకారంతో ఊర్ధ్వ ప్రయాణం చేసి ఆజ్ఞా చేరతావు. సో తర్వాత ఏం జరుగుతుంది, మూడో ప్రశ్న ఏం వేస్తాడు, మూడో ప్రశ్న ద్వారా ఆయన అంగుష్ట మాత్ర మాత్ర విద్యను ఎలా నేర్పుతాడు అనే విశేషాన్ని అప్కమింగ్లో క్లాసులో చూద్దాం. అంతవరకు సెలవు, నమస్తే, స్వస్తి, thank you.